మెట్టు అధిగమిస్తూ గౌరవేలి ప్రాజెక్టును చేసుకుంటున్నామని మంత్రి పొన్నం ప్రభాకర్ తెలిపారు కాలువల్లో భూములు కోల్పోతున్న వారికి ధన్యవాదాలు తెలుపుతూ వారి త్యాగాలతో ప్రాజెక్టు పూర్తవుతుందన్నారు సిద్ధపేట జిల్లా హుస్నాబాద్ నియోజకవర్గంలో మంత్రి పొన్నం ప్రభాకర్ పర్యటించారు కోహెడ రైతు వేదికలో మహిళా సంఘాలకు ఇందిరా మహిళా శక్తి చీరల పంపిణీ కార్యక్రమంలో పాల్గొని మహిళలకు చీరలను పంపిణీ చేశారు కోటి మంది మహిళలను కోటేశ్వరులు చేయడమే లక్ష్యంగా ప్రభుత్వం మహిళలకు అనేక పథకాలు కార్యక్రమాలు అమలు చేస్తుందని మంత్రి తెలియచేశారు తెల్ల రేషన్ కార్డు ఉన్న మహిళలందరికీ చీరలు పంపిణీ చేయడం జరుగుతుందన్నారు రాష్ట్రంలో ఎక్కడ మహిళా సంఘాల మీటింగ్ జరిగినా హుస్నాబాద్ స్టీల్ బ్యాంకు ద్వారా ప్లాస్టిక్ రహిత నియోజకవర్గంగా మారిందని చెప్పాలని మహిళలకు సూచించారు మండలానికి ఒక క్యాన్సర్ స్క్రీన్ టెస్ట్ రాబోతుందని మండలానికి మెడికల్ కాలేజీ వాళ్ళు వచ్చి ఆరోగ్య పరీక్షలు చేస్తారన్నారు తనకు అక్క చెల్లెలు ఉన్నారని తన ఆడబిడ్డలతో సమానంగా నియోజకవర్గంలోని మహిళలను చూసుకుంటున్నానన్నారు త్వరలోనే గౌరవెల్లి ప్రాజెక్టు పూర్తి చేసి హుస్నాబాద్ ప్రాంతాన్ని సస్యశ్యామలం చేస్తామన్నారు శ్రీనివాస్ గారి ఆత్మశాంతి కొరకు ఒక నిమిషం అందరం కలిసి మౌనం పాటిస్తాం అందరూ మేము ఈ స్థానాల్లో ఎంతో ఉత్సాహంతో ఈరోజు మాట్లాడదు మాట్లాడోత్మ్యులు శ్రీ పొందం ప్రభాకర్ గారికి జిల్లా కలెక్టర్ ఆదివో గారికి ఇతర ప్రజాప్రతినిధులు ఈ కార్యక్రమం ఏంటో మీ అందరికీ ముందే తెలిసిపోయింది ఈరోజు మనము ఇందిరా మహిళా శక్తి చీరల పంపిణీ కార్యక్రమము మనము మనము లాంఛనంగా దీన్ని ఇక్కడ ప్రారంభం అనేటువంటి చేస్తున్నాం

मंजुला कार्यदर्शी भवादेवी तोट भाग्यलक्ष्मी भाग्यलक्ष्मी भंडारी लक्ष्मी भंडार लक्ष्मी कूरेला హాస్య ముంగారెడ్డి పల్లి దుమ్మాటానిత శనిగరం చిట్టాల కావ్య శ్రీరాములపల్లి అమ్మ దయచేసి ఆ కవర్ కూడా పడేయకండి కవర్ తో పాటు తీసుకెళ్ళండి అమ్మా తీసుకున్న వాళ్ళు పక్కకి వెళ్తుంది దయచేసి తీసుకున్న వాళ్ళు దూరం పోకండి దగ్గర ఉండండి అమ్మ ఒక గ్రూప్ ఫోటో అమ్మ ఎవరికైతే మీరు ఇస్తున్నారో మీద దయచేసి చూ

ಮಂದಿರ ಗಂಗಾಗ್ ತಿ ಮಂದಿರ ఎందుకంటే ఇంకా ఈ ప్రాంత రైతాంగానికి ఉపయోగపడేటువంటి సంబంధించినటువంటి ఒక్కొక్క బట్టు ఒక్కొక్క సమస్య అధిగమించి దాని ప్రక్రియ కూడా ముందుకు జరుగుతోంది భూములు కావాల కోసం పోతున్న వాళ్ళకి అందరికీ ధన్యవాదాలు ఎందుకంటే వాళ్ళు భూములు ఇస్తే కావాలి పైసలు ఎక్కువ నష్ట జరుగుతుండవచ్చు కానీ ప్రభుత్వం ఇస్తున్నది తీసుకొని

ఇంకా ఏ ప్రభుత్వం మన ఛానల్ ని చూస్తున్న ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోకండి